హెచ్ఆర్ పర్మినెంట్ మేకప్ బ్యూటీ సెలూన్ అకాడమీ నూతన ప్రారంభం. రేష్మారెడ్డి. నెల్లూరు నగరంలోని స్థానిక ఇస్కాన్ సిటీలో నారాయణ రెడ్డి, రేష్మారెడ్డి ఆధ్వర్యంలో హెచ్ఆర్ పర్మనెంట్ మేకప్ బ్యూటీ సెలూన్ అకాడమీని నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మహిళలకి పలు రకాల బ్యూటీ సెలూన్ సేవలు అందించడం జరుగుతుందని, అలాగే నిరుద్యోగ మహిళలకి తర్ఫీదు ఇవ్వబడునని తెలియజేశారు. మహిళలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్, నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
సరే అన్న.
రెడీయా?
అందువే.
బాబు, బాబు, కొంచెం అడ్డం బాబు. ఓకేనా? ఇది ఇప్పుడు మామూలుగా. గోపి, ఇచ్చేయండి ఒకసారి. అక్క చూడండి.
అక్కకి వద్దంట.
ఒక సెకండ్ నారాయణ, దగ్గర అక్క చూడండి. ఓకే.
Thank you so much.
Only జెంట్సా, లేడీసా, ladies, gents?
అన్న, main academy ladies.
Ladies, gents?
Only ladies.
Only ladies.
Academy academy నేర్పించింది. పిల్లలు నేర్పించింది అకాడమీ. అకాడమీ నేను మనం సర్టిఫికేట్ ఇస్తాం ఇంటర్నేషనల్.
మేడం, ఒక సెకండ్. ఆ, ఒక సెకండ్. ఓకే.
అది ఒక ట్వంటీ కంట్రీస్ వెళ్ళి సర్టిఫికేట్.
సర్టిఫికేట్ అనేది ఇస్తామన్నా. అంటే పిఎంయు అనేది ఈ ఈ రోజుల్లో చాలా బూమింగ్ అవుతుంది. నెక్స్ట్ జనరేషన్ అంతా ఇదే అనమాట, ఎస్థెటిక్స్ అండ్ పిఎంయు. అంటే పర్మనెంట్ ఐబ్రోస్, లిప్స్, అందరికీ అందంగా కనిపించాలని ఉంటుంది కదా. సో ఇవి చేస్తే అందంగా కనిపిస్తారు. మార్నింగ్ లేచిన వెంటనే అందంగా కనిపిస్తారు అనమాట. చాలా మందికి ఐబ్రోస్ ఇలాంటివి ఏమి ఉండవు కదా, అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
ఓన్.
రేష్మి, ఇట్రా ముందుకు వచ్చి.
ఏం చేస్తున్నారు?
అన్నం
నాకు అది తెలుసు, ఏం చేస్తాను. వచ్చాడక్క, పోటీ కూడా లేదు. పదహారు నెలల ముందే వచ్చేసాడు. కానీ ఏం లేదు కానీ.
హలో అందరికీ, నా పేరు రేష్మా అండి. మనది హెచ్ఆర్ పర్మనెంట్ మేకప్. మనకి నెల్లూరులో ఇది సెకండ్ బ్రాంచ్ పెడుతున్నాము. ఈ రోజు మనకి ఇనాగ్రేషన్ వచ్చి సెకండ్ బ్రాంచ్ చేసాము. ఆల్రెడీ మనకి ఫస్ట్ బ్రాంచ్ మినీ బైపాస్లో మలబార్ గోల్డ్ పక్కన మెట్రో పైన ఉంది. అక్కడ మనకి సలూన్ అండ్ క్లినికల్ సర్వీసెస్ జరుగుతుంటాయి. అంటే ఎస్థెటిక్స్లో వచ్చేసరికి మీకు పీల్స్ కానీ, స్కిన్కి సంబంధించిన ఏదైనా ట్రీట్మెంట్స్ కానీ మనం చేస్తాం. Hair hair removal, hair laser removal అనేవి అన్నీ మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. ఈ రోజు ఇది వచ్చేసరికి సెకండ్ బ్రాంచ్ మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము. అంటే అకాడమీ, ఎందుకంటే మన నెల్లూరులో అకాడమీగా ఎక్కువ మనకి లేవు. అండ్ పిఎంయు అనేది ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సర్వీసెస్, అంటే పిఎంయు అండ్ పారామెడికల్ ఇలాంటి సర్వీసెస్ మనకి ఇండియాలో చాలా తక్కువ ఉన్నాయి. సో ముందు ముందు దీనికి చాలా అవకాశాలు ఎక్కువ. ఇది ఎవరైనా చెయ్యొచ్చు. ఇంట్లో ఉండే వాళ్ళకి, అంటే ఇప్పుడు ఇప్పుడు హౌస్ వైఫ్ ఇలా ఉండే వాళ్ళు సంపాదించుకోవాలన్నా కానీ, ఎవరైనా సంపాదించుకోవాలంటే ఇంట్లోనే ఉండి ఇది నేర్చుకొని వాళ్ళు ఈజీగా నెలకి పది నుంచి ముప్పై వేలు ఈజీగా సంపాదించుకోవచ్చు ఒక క్లయింట్తో. సో ఈ కోర్స్ అనేది చాలా అడ్వాన్స్గా ఉంటాయి. మీరు నేర్చుకుంటే ఒకరిపైన డిపెండ్ అవ్వాల్సినంత, ఫైనాన్షియల్గా డిపెండ్ అవ్వాల్సినంత అవసరం ఉండదు. ఈ పిఎంయు అంటే ఏంటంటే మనకి పర్మనెంట్ ఐబ్రోస్, లిప్స్, ఐలైనర్. అంటే ఒక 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 మహిళ అందంగా కనిపించాలి అని అనుకుంటే ఫస్ట్ మనకు ముఖ్యంగా మన మొహంలో కనిపించేది ఐబ్రోస్, లిప్స్, ఐలైనర్ అండి. అంటే ఐలైనర్ తీసినా కూడా మనకు ముఖ్యంగా ఐబ్రోస్, ఐబ్రోస్ బాగా కనిపిస్తే ఆటోమేటిక్గా మనకి మొహం అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఈ కోర్స్లో మనము ఐబ్రోస్ ఎలా చేస్తాము, లిప్స్ ఎలా చేస్తాము, అండ్ ఇంకా మనకి చాలామందికి హెయిర్ ఉండదండి, దాన్ని ఎస్ఎంపి అంటారు, స్కాల్ప్ మైక్రో పిగ్మెంటేషన్, అది నేర్పిస్తాము. అలాగే చాలామంది స్ట్రెచ్ మార్క్స్తో బాధపడుతుంటారు. స్ట్రెచ్ మార్క్స్ అనేవి మనం ఈ కోర్సులో మనకి ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. స్ట్రెచ్ మార్క్స్ వల్ల చాలామంది ఫేస్ చేస్తారు లేడీస్, ముఖ్యంగా చీరలు చీర వేసుకున్నప్పుడు, శారీస్ వేసుకున్నప్పుడు. అది కూడా మనం ఎలాగా నిర్మూలిస్తాం అనేది కూడా దీంట్లో ఉంటుంది. అలాగే మనకి పారామెడికల్లో చాలా కవర్ చేస్తామండి. బొల్లి ఉంటుంది కదా, విటిలిగో అంటారు, అది కూడా కవర్ చేస్తాము. ఇంకా మనకి ఏదన్నా మనకి బర్న్ మార్క్స్ ఉంటాయి, చిన్నప్పటి నుంచి మార్క్స్ ఉంటాయి, అలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఇచ్చే కోర్సులతో మనం కవర్ చేస్తాము. ఇది మనకి నెల్లూరులోనే కాదండి, చాలా వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా మనలాంటిది అకాడమీ లేదు నాకు తెలిసినంత వరకు. సో మనం ఈ కోర్సులు అనేవి టెన్ డేసే ఉంటాయండి. టెన్ డేస్ నుంచి మీకు వన్ వీక్ కోర్స్ అనేది అవైలబిలిటీగా ఉంటుంది. సో మన టైం బట్టి కూడా మనం కావాలంటే మనం అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు మీరు. దీనికి పెద్దగా చదువు కూడా అవసరం లేదు, ఎవరైనా చేయొచ్చు. మనకి ఇన్నర్గా టాలెంట్ ఉండాలి, గ్రాస్ప్ చేసే మన గుణం ఉంటే ఖచ్చితంగా ఎవరైనా కానీ ఈ కోర్స్కి అర్హులు అనమాట. సో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు.
Okay, thank you.
Okay.
ఆ, రేష్మాకి first of all congratulations. Academy first నాకు తెలిసి ఆంధ్రాలో ఫస్ట్ తనే స్టార్ట్ స్టార్ట్ చేసిందని అనుకుంటున్నాను నేను కూడా. ఆ, తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కోర్స్ ద్వారా చాలామందికి జీవనోపాధి కల్పిస్తున్నందుకు తనకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. తర్వాత దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క మహిళ అందంగా కనిపించాలని అనుకుంటుంది. దానివల్ల ఏంటంటే తన ఆత్మవిశ్వాసము ఎక్కువ అవ్వడము, బయట జాబ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి కొంతమందికి ఐబ్రోస్ లేవని, హెయిర్ లేదని ఇలా చాలా లోన్లీ లో లెవెల్లో ఫీల్ అవుతూ ఉంటారు. అది లేకుండా ఉండేదానికి మనం దీన్ని చేయడం వల్ల వాళ్ళకి ఇంప్రూవ్ అయ్యి వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరిగి వాళ్ళు కొంతమంది వర్క్ చేసుకోవడానికి బయటికి రారు. ఐబ్రోస్ లేవని, హెయిర్ లేదని ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఒకటి ఉంటుంది. ఒక మహిళ బయటికి వెళ్ళి తను అందంగా కనిపిస్తేనే చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా లవ్లీగా ఆనంద ఆనందంగా ఉంటుందండి. అందమే ఆనందం అని చెప్పారు పెద్దోళ్ళు మన వాళ్ళు. సో అందుకే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రేష్మాకి, నారాయణ రెడ్డికి కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను.
Thank you.
ఈరోజు మా ఇరవై డివిజన్ పరిధిలోని స్నేహానగర్ నందు హెచ్ఆర్ పర్మనెంట్ మేకప్ అకాడమీని ప్రారంభం చేసిన శ్రీ రేష్మా గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ హెచ్ఆర్ అకాడమీని మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వారి అమూల్యమైన బంగారు చేతులతో ఈరోజు ప్రారంభించారు. ఈ అకాడమీ ఇటువంటిది మరెన్నో ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని, ఇటువంటి బ్రాంచులు ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశం మొత్తం మీద ఎక్కువగా పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ, విద్య I mean బతకడానికి ఒక మంచి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం కల్పించిన వీరికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you so much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.